Hello everyone, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని domino's స్టైల్లోని లావా కేక్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే చాలా టేస్టీగా చాలా డెలిషియస్ అయిన లావా కేక్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోని హండ్రెడ్ గ్రామ్స్ డార్క్ కాంపౌండ్ని అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ కంపెనీదైనా తీసుకోవచ్చు, బట్ డార్క్ కాంపౌండ్ మాత్రమే ఉండాలన్నమాట. హండ్రెడ్ గ్రామ్స్. వీటిని డబల్ బాయిల్డ్ మెథడ్లోని మెల్ట్ చేసుకోవాలండి. సో డబల్ బాయిల్డ్ మెథడ్ అంటే మీకు చాలా వీడియోస్లో చూపించాను. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని హాట్ వాటర్ మీద పెట్టుకుంటే ఇది మంచిగా మెల్ట్ అయిపోతుంది అన్నమాట. దాన్ని డబల్ బాయిల్డ్ ప్రాసెస్ అని చెప్తారు. చాక్లెట్ని ఎప్పుడు కూడా మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకోకూడదండి. డార్క్ చాక్లెట్ కాబట్టి వైట్ చాక్లెట్ అయినా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేస్తే మాడిపోతుంది, రెసిపీ అంతా పాడైపోతుంది అనమాట. సో ఇలా పీసెస్లా కట్ చేసిన తర్వాత ఇందులోని హండ్ ఒక టెన్ గ్రామ్స్ వరకు అన్సాల్టెడ్ బటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా డబల్ బాయిల్స్ ప్రాసెస్లోని చక్కగా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలన్నమాట. సో ఇది కొంచెం టైం పడుతుందండి ఈ మెల్ట్ అయ్యే ప్రాసెస్లోని. మీకు ఓవెన్ ఉంటే ఓవెన్లోనూ కూడా మనం ప్రీహీట్ చేసుకోవచ్చు, చక్కగా మెల్ట్ అయిపోతుంది. సో బ్యాటర్ వేసుకోవడం వల్ల చక్కగా మెల్ట్ అయిపోయి ఇలా మంచి షైనీగా వస్తుంది కదా. ఈ చాక్లెట్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫైవ్ are ten minutes వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం హార్డ్ అవుతుందన్నమాట. సో ఆ ప్రాసెస్ అయ్యేలోపు ఇంకొక బౌల్లోని డ్రై ఇంగ్రీడియంట్స్ కోసం హాఫ్ కప్ వరకు మైదాని తీసుకుంటున్నాను. ఈ మైదా ప్లేస్లోని మీరు గోధుమ పిండినైనా తీసుకోవచ్చు, అది పూర్తిగా మీ ఆప్షనల్ అనమాట. తర్వాత హాఫ్ కప్ వరకు sugar powder, two tablespoons cocoa powder తీసుకుంటున్నాను. మీ దగ్గర డార్క్ కలర్ కోకో పౌడర్ ఉంటే వన్ స్పూనే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత half teaspoon baking powder తీసుకుంటున్నాను. ఇందులో బేకింగ్ సోడా అనేది యూస్ చేయమండి. సో ఆ తర్వాత వీటిని అన్నిటినీ కూడా మంచిగా జల్లించుకుంటే ఇలాంటి లంప్స్ కానీ షుగర్ పార్టికల్స్ కానీ ఏవైనా ఉంటే సపరేట్ అయిపోతాయి. ఖచ్చితంగా ఇలా మనం జల్లించుకోవాలన్నమాట. ఇప్పుడు నిండిన మొత్తం బాగా కలుపుకొని ఇందులోని హాఫ్ లీటర్ నార్మల్ మిల్క్, అంటే మనం వడ కాచి వడకపెట్టుకున్న చల్లారబెట్టుకున్న మిల్క్ ఉంటుంది కదా, ఆ మిల్క్తోని బ్యాటర్ అంతా రెడీ చేసుకోవాలన్నమాట. సో మనం కేక్కి ఎలా అయితే మనం బ్యాటర్ రెడీ చేసుకుంటామో, అంటే ఒక రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం చక్కగా మిల్క్తో కలుపుకుంటాం కదా, అలాగే దీన్ని ఇంకొంచెం లూజ్ ఫార్మ్స్లోనైతే కలుపుకోవాలన్నమాట. సో బ్యాటర్ అనేది మనకి మిల్క్తోనే కలుపుకోవాలండి, నార్మల్ వాటర్తో అయితే కలుపుకోకూడదు. సో బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా లూజ్ ఫామ్లో అయితే ఉండాలన్నమాట. సో ఇలా మంచిగా రెడీ అయిపోయిన తర్వాత ఎక్కడా లమ్స్ లేకుండా కలుపుకున్నాం కదా, ఆ తర్వాత మనం లావా కేక్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా మౌల్స్ అనేవి దొరుకుతాయి. మనం సూపర్ మార్కెట్స్లోనే దొరుకుతాయి, లేదా బేకరీ ఐటెంలోనైనా దొరుకుతాయండి. వీటిని చక్కగా తీసుకొని వన్ లేయర్ వరకు బ్యాటర్ అనేది ఇందులో వేసుకోవాలి. నేనైతే గరిటెతో వేసుకుంటున్నాను, మీకు ఎలా యూజ్ఫుల్ అనుకుంటే అలా వేసుకోండి.
ఇప్పుడు ఒక వన్ లేయర్ వరకు నేను మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని అనేది వేసుకుంటున్నాను కదా. ఇప్పుడు ఇందులోనే వన్ స్పూన్ వరకు మనం చాక్లెట్ మెల్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే వన్ స్పూన్ వరకు వేసుకొని ఆ పైన మళ్ళీ ఇది కవర్ అయ్యేటట్టుగా మిగతా బ్యాటర్ అనేది కవర్ చేసుకోవాలన్నమాట. ఈలోపు మనం కుక్కర్ కానీ లేకపోతే ఓవెన్ కానీ ప్రీహీట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా చాక్లెట్ తోటి కవర్ చేసుకున్న చాక్లెట్ మొత్తం పైన కవర్ అయ్యేంత వరకు బ్యాటర్ని మొత్తం వేసుకోవాలి. నేను చెప్పే క్వాంటిటీకి కరెక్ట్గా నాకు మూడు లావా కేక్స్ అయితే రెడీ అయ్యాయి. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే నేను చెప్పే మెజర్మెంట్కి డబల్ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. సో వీటిని అన్నిటిని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక నాలుగైదు సార్లు ఇలా ట్యాప్ చేసుకుని టెన్ మినిట్స్ వరకు బేక్ చేసుకుంటే మనకి లావా కేక్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు నేను వీటిని కుక్కర్లోనైతే ప్రీహీట్ చేసుకుంటున్నాను. హీట్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత లావా కేక్స్ అనేవి రెడీ అయిపోయాయండి. సో చాలా ఈజీ కదా, చాలా సింపుల్.
ఇలా రెడీ చేసుకున్న లావా కేక్ని కొంచెం వేడిగా ఉండేటప్పుడే తింటే లోపల ఉండే చాక్లెట్ మొత్తం మెల్ట్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మనకి అచ్చం domino's బేకరీలో ఎలా ఉంటుందో లావా కేక్ అనేది అలాగే వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. వేరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.